ప్రకాశం జిల్లా దర్శి మండలం తిమ్మాయిపాలెం గ్రామంలో డిజిటల్ మరియు ఆర్థిక అక్షరాస్యతపై అవగాహన సదస్సు నిర్వహించబడింది. ఈ కార్యక్రమాన్ని దళిత బహుజన రిసోర్స్ సెంటర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. సదస్సుకు దర్శి నియోజకవర్గ కన్వీనర్ గుంటూరు నాగమణి అధ్యక్షతన వహించారు. కృషి విజ్ఞాన కేంద్రం హోమ్ సైన్స్ శాస్త్రవేత్త డాక్టర్ మానస ప్రధాన అతిథిగా పాల్గొని డిజిటల్ అక్షరాస్యత అంటే వ్యక్తులు రోజువారీ జీవితంలో డిజిటల్ పరికరాలు, కంప్యూటర్, మొబైల్, ఇంటర్నెట్ వంటి సదుపాయాలను అర్థవంతంగా ఉపయోగించగల నైపుణ్యాలు కలిగి ఉండటం అవసరమని వివరించారు. డాక్టర్ మానస మాట్లాడుతూ ఆన్లైన్ సేవల వినియోగం ద్వారా ప్రభుత్వ సేవలు, విద్య, ఆరోగ్యం, ఉపాధి వంటి రంగాల్లో వేగవంతమైన లావాదేవీలు, భద్రత గల సమాచార వినియోగం సాధ్యమవుతోందని తెలిపారు. ఆన్లైన్ బ్యాంకింగ్, మొబైల్ బ్యాంకింగ్లో పాస్వర్డ్, బ్యాంక్ ఐడీలు ఇతరులతో పంచుకోవద్దని, ఏదైనా అధికార అనధికార లావాదేవీలు జరిగితే రిపీట్ ఏదైనా అనధికార లావాదేవీలు జరిగితే వెంటనే బ్యాంకును సంప్రదించాలన్న సూచనలు చేశారు. సదస్సులో దళిత బహుజన రిసోర్స్ సెంటర్ కన్వీనర్ గుంటూరు నాగమణి ఫోన్లో లాగిన్ వివరాలు, బ్యాంక్ ఐడీలు, పాస్వర్డ్స్ సేవ్ చేయకూడదని, ఓటీపీ ఇతరులతో పంచకూడదని, సైబర్ మోసాలు, ఆర్థిక మోసాల నుండి రక్షణకు సరైన సమాచారాన్ని తెలుసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో గ్రామ సమైక్య సంఘం అధ్యక్షురాలు కె విజయమ్మ, గ్రామ పెద్దలు, యాభై మందికి పైగా గ్రామస్తులు పాల్గొన్నారు.